People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ మద్యం కేసులో సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు. పోక్సో కోర్టుల ఏర్పాటుకు సుప్రీంకోర్టు ఆదేశం. మళ్లీ కోరలు చాస్తున్న కరోనా మహమ్మారి, ఆ దేశాల్లో హై అలర్ట్. పాక్లో అణు రేడియేషన్ లీక్ కాలేదు, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ వెల్లడి. ఏపీ మద్యం కేసులో సుప్రీంకోర్టు శుక్రవారం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ హయాంలో మద్యం కొనుగోళ్లలో అవినీతి, అక్రమాలు జరిగాయని, వీటిలో అధికారులు కీలకంగా ఉన్నారని ఆరోపిస్తూ ఏపీలో కేసులు నమోదయ్యాయి. ఇందులో భాగంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా విచారణ చేపట్టింది. విచారణలో పలువురి పేర్లు బయటికి రాగా వీరిలో అప్పటి ప్రభుత్వంలో ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి హైకోర్టు ముందస్తు బెయిల్ దరఖాస్తు చేసుకున్నారు. హైకోర్టు బెయిల్ నిరాకరించడంతో ఈ తీర్పును సవాల్ చేస్తూ వీరిద్దరూ సుప్రీంకోర్టులో బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. శుక్రవారం వీరి దరఖాస్తును సుప్రీంకోర్టు పరిశీలించి ముందస్తు బెయిల్కు నిరాకరిస్తూ పిటిషన్లను కొట్టేసింది. దర్యాప్తు కీలక దశలో ఉన్నందున ముందస్తు బెయిల్ ఇవ్వలేమని విచారణ జరిపిన జస్టిస్ పార్దివాలా నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. ముందస్తు బెయిల్ ఇస్తే విచారణ అధికారి చేతులు కట్టేసినట్లు అవుతుందని వెల్లడించింది. ప్రస్తుత పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ కుదరదని తేల్చి చెప్పింది. అయితే దర్యాప్తులో జాగ్రత్తలు తీసుకోవాలని, థర్డ్ డిగ్రీ చర్యలు తీసుకోకూడదని ధర్మాసనం సూచించింది. రెగ్యులర్ బెయిల్కు అప్లై చేస్తే హైకోర్టు ట్రయల్ కోర్టుకు నిర్ణయించాలని పేర్కొంది. ఐదేళ్ల క్రితం ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి ఇప్పుడు మళ్లీ కోరలు చాస్తోంది. ఆసియాలోని రెండు దేశాల్లో భారీగా కోవిడ్ కొత్త కేసులు నమోదవుతున్నాయి. దీంతో ఆయా దేశాల్లో ఆరోగ్య శాఖ అధికారులు హై అలర్ట్ అయ్యారు. ఆసియా దేశాల్లో కరోనా కేసుల్లో భారీ పెరుగుదల నమోదైనట్లు అక్కడి అధికారులు తెలిపారు. ముఖ్యంగా అధిక జనసాంద్రత కలిగిన హాంకాంగ్, సింగపూర్ల దేశాలలో కేసులు గణనీయంగా పెరుగుతున్నట్లు వెల్లడించారు. హాంకాంగ్లో వైరస్ వ్యాప్తి అధికంగా ఉందని స్థానిక అధికారి ఒకరు హెచ్చరించారు. ఇటీవల శాంపిల్స్లో అనేకం పాజిటివ్గా తేలాయని తెలిపారు. ఈ ఏడాది ఈ స్థాయిలో కరోనా పాజిటివ్గా తేలడం ఇదే తొలిసారని అన్నారు. మే మూడుతో ముగిసిన వారంలో ముప్పై ఒకటి కోవిడ్ మరణాలు నమోదైనట్లు తెలిపారు. ఈ ఏడాది ఇదే గరిష్ట సంఖ్య అని కూడా తెలిపారు. రెండేళ్ల నాటి కోవిడ్ ఇన్ఫెక్షన్ దశతో పోలిస్తే కేసుల సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ పరీక్షల్లో వైరల్ లోడు పెరుగుతున్నట్టు అధికారులు గుర్తించారు. అటు సింగపూర్ కూడా కోవిడ్ కేసుల పెరుగుదలతో అలర్ట్ అయింది. దాదాపు ఏడాది తర్వాత ఈ నెలలో కోవిడ్ కేసుల సంఖ్యపై సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ నివేదికను విడుదల చేసింది. మే మూడవ తేదీ నాటికి అంచనా వేసిన కేసుల సంఖ్య కంటే ఇరవై ఎనిమిది శాతం పెరిగి పాజిటివ్ కేసుల సంఖ్య పద్నాలుగు వేల రెండు వందలకు చేరుకున్నట్లు తెలుస్తుంది. నిత్యం ఆసుపత్రిలో చేరేవారి సంఖ్య కూడా దాదాపు ముప్పై శాతం పెరిగినట్లు సమాచారం. థాయిలాండ్, చైనా దేశాల్లో కోవిడ్ కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నట్లు తెలుస్తుంది. జనాభాలో తగ్గుతున్న ఇమ్యూనిటీ కారణంగా కేసుల సంఖ్య పెరుగుతూ ఉండొచ్చని ఆరోగ్య శాఖ అధికారులు భావిస్తున్నారు. కేసుల పెరుగుదలతో ఆయా దేశాల అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రద్దీ ప్రాంతాలకు దూరంగా ఉండాలని, మాస్కులు ధరించాలని, సామాజిక దూరం పాటించాలని సూచించారు. భారత సైన్యం దాడుల అనంతరం పాకిస్తాన్లోని ఏ అణు కేంద్రం నుంచి కూడా రేడియేషన్ లీక్ కాలేదని గ్లోబల్ న్యూక్లియర్ వాచ్ డాగ్గా వ్యవహరించే అంతర్జాతీయ అణు సంస్థ ఐఏఈఏ గురువారం వెల్లడించింది. భారత బలగాలు పాక్లోని అణు స్థావరాలపై దాడి చేశాయని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఐఏఈఏ స్పందించింది. ఈ సంస్థ ప్రతినిధి మాట్లాడుతూ పాకిస్తాన్లో ఎలాంటి అణు రేడియేషన్ లీకులు లేవని తెలిపారు. అంతకుముందు భారత వైమానిక దళ D G A O air marshal A K Bharati పన్నెండున నిర్వహించిన మీడియా సమావేశంలో కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. పాకిస్తాన్ అణు నిల్వలు ఉన్న కిరానా హిల్స్పై దాడి వదంతులను ఖండించారు. బాలలపై లైంగిక నేరాల కేసుల విచారణ కోసం ప్రత్యేక ఫోక్సో కోర్టులను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. లైంగిక నేరాల నుంచి బాలల పరిరక్షణ చట్టం ప్రకారం నమోదయ్యే కేసుల విచారణ పూర్తి కావడానికి ఈ చట్టం గరిష్ట గడువును విధించిందని తెలిపింది. తగినన్ని ప్రత్యేక కోర్టులు లేనందువల్ల ఈ గడువులలోగా విచారణ పూర్తి కావడం లేదని పేర్కొంది. అందువలన కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఫోక్సో కేసులపై దర్యాప్తుతో సంబంధం గల అధికారులకు అవగాహన కల్పించడానికి అత్యధిక ప్రాధాన్యత ప్రాతిపదికపై పోక్సో కేసులను విచారించేందుకు ప్రత్యేక కోర్టులను ఏర్పాటుకు తగిన చర్యలను తీసుకోవాలని కోరింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.